పాపం, శాపం హిందువుల నమ్మకం. కొందరు వీటిని మూఢనమ్మకంగా కొట్టివేసేవారున్నారు. రావణుడు సీతను ఎత్తుకు వెళ్లిన పాపం లంకా నాశనం, ద్రౌపది వస్త్రాపహరణం కౌరవంశ వినాశనం అని చాలామంది ఫీలింగ్. కానీ ఈ భావాలను నేటితరం వారు ఎగతాళి చేస్తారు. ఇప్పుడు నేను చెప్పే విషయం కూడా మీలో కొంతమందికి సినిమా కథలా అనిపించవచ్చు, కానీ ఇది పచ్చి నిజం. ఇక వివరాల్లోకి వెళితే 4 శతాబ్దాల ఎదురుచూపులకు తెరపడింది. ఎట్టకేలకు మైసూర్ రాజవంశానికి వారసుడు జన్మించాడు. మైసూర్ రాజు యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ త్రిషికా కుమారి సింగ్ దంపతులకు కుమారుడు జన్మించాడు. దీంతో రాజవంశంతో పాటు మైసూర్ అంతటా సంబరాలు అంబరాన్నంటాయి. 400 సంవత్సరాల నిరీక్షణ అనంతరం మైసూరు మహారాజ వంశానికి శాప విముక్తి కలిగింది. సువిశాల రాజ్యం, అంగబలం, అర్ధబలం కలిగిన రాజవంశానికి లంకంత ప్యాలెస్ ఉన్న 400 ఏళ్లుగా ఆ ఇంట చిన్నారుల చిందుల్లేవు. అయితే ఓ జ్యోతిష్కుడు చెప్పినట్లే రాజవంశానికి ఇప్పటికీ శాప విముక్తి లభించింది. మైసూరు యువరాజు యదువీర ఈ మధ్యనే తండ్రయ్యారు. ఈ శుభవార్త బయటికి రావడంతో రాచనగరి మైసూరులో పండుగ వాతావరణం నెలకొంది. యదువీర త్రిషిక దంపతులకు పండంటి మగబిడ్డ పుడతాడని ప్రజలంతా ఆశగా ఎదురుచూశారు. నిజానికి అదే జరిగింది. 400 ఏళ్ల క్రితం శ్రీరంగపట్నం మహారాజు శ్రీరంగాయన తిరుమల రాజా భార్య అలివేలమ్మ శాపం రాజవంశానికి తగిలిందని చెప్తారు. క్రీస్తు శకం 1612లో శ్రీరంగాయన మైసూరు సింహాసనాన్ని ఏలుతున్న సమయమది. అప్పట్లో రాజు వడియార్ ఆయనపై తిరుగుబావుటా ఎగరవేసి తానే రాజయ్యాడు. ఈ నమ్మక ద్రోహానికి కంగుతిని తీవ్ర ఆవేదనకు గురైన తిరుమల రాజు భార్య అలివేలమ్మ కొన్ని ఆభరణాలు తీసుకొని తలకాడుకు వెళ్ళిపోయింది. శత్రుశేషం ఉండరాదని భావించిన వడియార్ సైనికులు తలకాడుకు చేరుకుని చుట్టుముట్టి సంహరించే ప్రయత్నం చేయగా తీవ్ర ఆగ్రహానికి గురైన అలివేలమ్మ మైసూరు రాజవంశం నిలవదని, ఆ ఇంట సంతాన భాగ్యం ఉండదని శపించి కావేరీ నదిలోకి దూకిందని చరిత్ర చెప్తోంది. ఆమె శాపం ఫలితమో లేక మరేదైనా కారణమో గాని అప్పట్నుంచి ఇప్పటి వరకు మైసూరు రాజులంతా సంతానయోగం లేక మనోవేదనకు గురైనవారే. గత్యంతరం లేక బంధువులలో యోగ్యుడైన ఒక పిల్లవాడిని ఎంపిక చేసుకుని దత్తత తీసుకుని రాజవంశ వారసుడిగా ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేసి మైసూరు మహారాజుగా ప్రకటిస్తూ వచ్చారు. మైసూరు యువరాజుగా పట్టాభిషిక్తుడైన యదువీరకృష్ణదత్త చామరాజ వడియార్కు 2016 జూన్ 27న జైపూర్ యువరాణి త్రిషికా సింగ్తో వివాహం జరిగింది. ఈ రాజవంశ కుటుంబానికి 400 ఏళ్ల తర్వాత శాప విమోచనం లభించి మైసూరు యువరాణి గర్భం దాలుస్తుందని, మగపిల్లవాడు పుడతాడని జ్యోతిష్కులు చెప్పినట్లే జరిగింది. అంతేకాదు, జ్యోతిష్కులు చెప్పినట్లు అప్పట్లోనే రాజవడియార్ మైసూరులో అలివేలమ్మకు విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. కొన్నేళ్ల కిందట అప్పటి రాజు శ్రీకాంత్ దత్త తలక్కాడ్లో ఆమెకు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. మొత్తానికి ఇన్నేళ్లకు వారసుని జననంతో తమకు శాప విముక్తి కలిగిందని మైసూర్ రాజకుటుంబం భావిస్తున్నది. దాదాపు 4 శతాబ్దాల తర్వాత వారసుడు రావడంతో ఆమె శాపానికి విముక్తి లభించినట్లయింది. చందమామ కథల్లో రాజులు, దయ్యాలు, దేవుళ్ళు, వరాలు, శాపాలు అని విన్నాం. అది ఎంతవరకు నిజమనేది మనకు తెలియదు. కానీ వీరికి వారసుడు కలిగాక నమ్ముతున్నామంటున్నారు అక్కడి స్థానికులు. ఈ వీడియోపై మీ మాటల్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.